నువ్వు విశ్వాసముతో ఉం- ఉండి విధేయత విశ్వాసం నీ జీవితంలో కనుపరుస్తావా, లేదా సమస్య నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తావా? దాన్ని బట్టి నీ జీవితంలో దేవుడు నీకు నూరంతల ఫలం ఇస్తాడా లేదా అనేది మొదటిగా డిసైడ్ అవుతుంది. ఇప్పుడు రెండో మాటకు వస్తాం. ఇప్పుడు ఆది కాండము ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయంలో ఎప్పుడైతే దేవుడు తనను దీవించాడో, ఆశీర్వాదం వచ్చిన వెంటనే ఒక్కసారి పదమూడు వచనం పద్నాలుగు చదువుదాం. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అతనికి గొర్రెలు ఆస్తి, గొడ్లు ఆస్తి, దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. ఇప్పుడు ఏమైందండి? ఫిలిష్తీయులు వాళ్ళ మీద ఏం చేశారు? అసూయపడ్డారు. అసూయపడేసరికి కౌలుకు, కౌలు రైతులు అంటారు కదండి, కౌలుకు భూమి ఇచ్చారు. ఈయన పండించుకున్నాడు. పెట్టుబడి పెడితే ఎంత వచ్చింది? నూరంతలు వచ్చింది. వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఏమొచ్చింది? అసూయ వచ్చింది. అసూయ వచ్చేసరికి ఉన్న భూమి ఏం చేశారు? లాగేసుకున్నారు. అర్థమైన ఒకసారి చేస్తారా? ఆ, ఉన్న భూమి ఏం చేశాడు? లాగేసుకున్నారు. లాగేసి get out of this place అన్నాడు. ఫస్ట్ అటెంప్ట్ ఏమైందంటే గెట్ అవుట్ అనేసరికి అది నూరంతల ఆశీర్వాదం తీసుకున్నాడు.
డాడీ ఫోన్లో చెప్పారు. సరే, నా కొడుకు అంతే, పాలు కొండపంచి తిప్పారు ఒకసారి.
ఆ భూమిని అక్కడ ఏం చేశాడు? విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం.